నా యొక్క రామ్ రామ్, నమస్సుమాంజల్, జై భీమ్. చాలా సంతోషం. నిజానికి 15 సంవత్సరాల నేను కూడా రాజకీయంలోనే పనిచేస్తూ వస్తున్నా. ఎప్పుడూ పదవులను ఆశించకుండా ఒకటి చేయాలి, సమాజంలో ఏదో ఒక కొత్త ఉత్తేజాన్ని తీసుకురావాలనే తరుణంలో మొన్న మొన్న మా అధిష్టానం నాకు పదవిస్తే ఈరోజు రాయగూడలోనే మా మొదటి సమావేశంలో రావడం జరిగింది. చాలా సంతోషం. పిల్లలారా, నేను కూడా 92 నుంచి 2013 వరకు, 2012లో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా, 2013 వరకు కూడా కబడ్డీ ఆడడం జరిగింది. ఒక క్రీడాకారునిగా, ఈ ప్రాంత ఆదివాసి బిడ్డగా, మరియు మీరందరూ కూడా ఈరోజు కబడ్డీ, వాలీబాల్ ఆడడానికి వచ్చారు. ఇది చాలా పెద్ద ప్లేయర్లు ఉండాలి, కానీ చిన్న చిన్నగా కనిపిస్తున్నారు. మన ఆదిలాబాద్ చాలా చిన్నోళ్ళే ఉంటారు అక్కడ. ఎందుకంటే సీఎం కప్ అంటే అంత జనరల్ ఉంటది కాబట్టి ఇప్పుడు ఏమన్నా వయసు కుదించారా ఏమో తెలియదు.